tularashi వారికి నవంబర్ 14, 15, 16 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజుల్లో మీరు 3 పెద్ద శుభవార్తలు వింటారు. అవి విని మీరు చాలా సంతోషపడతారు, చాలా ఆనందపడతారు. ఎందుకంటే గత కొంతకాలంగా వాటి కోసం అని చెప్పేసి మీరు ఎదురు చూసి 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 అవి జరగకపోయేసరికి చాలా నిరుత్సాహపడ్డారు. కానీ ఇప్పుడు వాటిని మీరు మర్చిపోయారు. కానీ ఆ విషయాలు ఇప్పుడు మీ చెవులారా మీరు మీ జీవితంలో జరిగి విని సంతోషపడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అవి వినటం వలన మీరు పడ్డ కష్టము అంటే ఒక్కసారిగా మీ కళ్ళల్లో ఆనందంతో ఆనంద బాష్పాలు అనేవి వస్తాయి. ఇక మేము ఆశ వదిలేసుకున్నామే, మాకు జరగదు అని చెప్పేసేసి మేము గట్టిగా ఫిక్స్ అయిపోయాము. కానీ ఆ దేవుడి యొక్క దయ, ఆ దేవుడి యొక్క చల్లని చూపు మా మీద ఉండటం వలన మళ్ళీ మాకు ఆ విషయాలు జరిగాయి, మేము సంతోషపడుతున్నాము అని చెప్పేసేసి ఆనంద బాష్పాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. అవి ఏంటి అనేది మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే ఈ దైవం యొక్క అనుగ్రహం కూడా మీ మీద ఉంది. ఈ దైవం గత కొంతకాలంగా మీ ఇంట్లో తిరుగుతుంది, మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది. ఆ దైవం మీతో మాట్లాడాలనుకుంటుంది, మీ చేత ఇలా చేయించుకోవాలని కోరుకుంటుంది. కాబట్టి అసలు ఏంటి ఆ దైవం మిమ్మల్ని ఏం అడగబోతుంది, దైవం అడిగితే చేయకపోతే ఇక అంటే మన జీవితం ఎలా ఉంటుందంటే చాలా బాధపడాల్సిన పరిస్థితులు వస్తాయండి. దైవం అడగటం అంటే అది ఒక అదృష్టం ఉండాలి. ఆ దైవం మీ యొక్క చూపు, మీ యొక్క ఆ దైవం యొక్క చల్లని చూపు మీ మీద పడి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని అడుగుతుందంటే నిజంగా అది కోటి జన్మల అదృష్టం అనే చెప్పుకోవాలి. ఏమడుగుతుంది, ఏం చెయ్యాలి, ఇదంతా కూడా చక్కగా చివరి వరకు వింటే మీకు వివరంగా తెలుస్తుంది. మీరు వీడియో స్కిప్ చేసుకుంటా చూసారంటే సరిగ్గా అర్థం కాదు. మిడిమిడి జ్ఞానం అనేక రకాలైనటువంటి అనార్థాలకు దారితీస్తుంది. కాబట్టి పూర్తిగా విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా tularashi వారిని మనం గమనించినట్లయితే వీళ్ళు చాలా చాలా అదృష్టవంతులు. ఈ tularashi వారు చాలా తెలివైనటువంటి వారు, అలాగే దైవాన్ని పూర్తిగా నమ్మే వ్యక్తులు. కాబట్టే దైవానుగ్రహం అనేది ఈ tularashi వారి మీద కొంచెం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి ఏంటంటే అఖండ ధన లాభం అనేది కలుగుతుంది. అంటే వీరి ఇంట్లో డబ్బు పరంగా బాగా కలిసి రావటము, డబ్బు పెరగటము, డబ్బుకు సంబంధించి ఎప్పుడు చేతిలో ఆడుతూ ఉండటం ఇవి చూస్తారు. అలాగే ఈ tularashi వారిలో చాలా రకాలైనటువంటి మంచి గుణాలు ఉన్నాయి. వీరికి తెలివితేటలతో పాటు ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా సమయస్ఫూర్తితో, చాలా తెలివితేటలతో, చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఏ సమస్య వచ్చినా సరే వీళ్ళు ధైర్యంగా మొండిగా ఎదుర్కొంటారు. సమస్య వచ్చిందని చెప్పేసి వెనక్కి పారిపోయే వ్యక్తులు కాదు వీళ్ళు. ఏదైతే అదైందని చెప్పేసేసి ముందుకు వెళ్తారు. ఆ సమస్య వీళ్ళని చూసి భయపడి పారిపోతుంది. అలా ఉంటుంది వీరి యొక్క ధైర్యము, మొండితనం అనేది.
అలాగే వీరి యొక్క మాటల్లో కూడా ఒక టాలెంట్ అనేది ఉంటుందన్నమాట. వీరి మాటల్లో కూడా చాలా గొప్పతనం అనేది ఉంటుంది. ఈ tularashi వారిని మనం గమనించినట్లయితే వీళ్ళు చిన్న వయసు నుంచి కూడా కష్టాల్లోనే ఎక్కువగా పెరిగారని చెప్పుకోవచ్చు. వీరిలో కొంతమంది కోటేశ్వరులు ఉండవచ్చు, కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉండవచ్చు, కొంతమంది పేదరికంతో కూడా బాధపడుతూ ఉండవచ్చు. అయితే ఇక్కడ పేదరికం అని చెప్పేసి మనం చెప్పుకున్నప్పటికీ అంటే పేదవాళ్ళకే బాధలు ఉంటాయి అని చెప్పేసి చాలామంది పొరపడుతూ ఉంటారు. కానీ నిజం చెప్పాలంటే పేదవాళ్ళే ఈ రోజుల్లో ప్రశాంతంగా బ్రతుకుతున్నారండి. వాళ్ళు చెట్టు కింద ఉంటారో, ఎండకు ఎండుతారో, వానకు తడుస్తారో, పచ్చడేసుకొని తింటారో, కారం వేసుకొని తింటారో, అసలు అది కూడా లేకపోతే పస్తుంటారో, గంజి నీళ్ళు తాగుతారో, వాళ్ళకి ఇవన్నీ అసలు అనవసరం. అలా వాళ్ళు తిన్నా తినకపోయినా వాళ్ళు ఉండే ప్రదేశాన్ని కూడా చూసుకోకుండా చాలా తృప్తిగా ఉంటున్నారు. అది ఆ ప్రశాంతత అనేది మనసుకు సంబంధించినటువంటి విషయం అండి. కోటేశ్వర్లు అంటే బాధలు ఉండవని అనుకుంటే పొరపాటు. అలాగా అంటే మనము ఏదైనా సరే మనిషికి తృప్తి అనేది చాలా అవసరము. మనిషిని తృప్తి లేకుండా నరకం పడేలా చేసే ఆశ ఇలాంటివన్నీ కూడా మనిషిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలా tularashi వారిని మనం చూసుకున్నట్లయితే వీరికి ఆశ అనేది ఉంటుంది, కానీ అత్యాశ అయితే ఉండదండి. అత్యాశ వల్ల మనిషి నరకం చూస్తారు. ఆ అత్యాశ వీరికి ఉండదు, కానీ ఆశ లేకుండా ఉండరు. ఖచ్చితంగా ఆశ అనేది ఉంటుంది. ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ళ మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్యా, ఉద్యోగం, సంతానం లేకపోవటము, ఇలా మీకు ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. మీ సమస్యను బట్టి గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజలు, పరిహారాల వల్ల మీరు మీ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. గురువుగారు అనుభవం కలిగినటువంటి వారు, ఆయన అనుభవపూర్వకమైనటువంటి సమాధానము, ఆయన పూజల వల్ల మీరు మీ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. కాబట్టి గురువుగారికి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. అలా జీవితంలో మనిషికి ఆశ ఉండటం తప్పు లేదండి, కానీ అత్యాశ ఉండటం తప్పు. అలా ఈ tularashi వారు ఆశతో ముందుకు వెళ్ళే వ్యక్తులు కాబట్టి జీవితాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఎక్కడ ఎవరి దగ్గర కూడా తగ్గటం కానీ ఒకరి కింద లొంగటం కానీ ఇలాంటివి వీరికి అసలు నచ్చవు. tularashi వారిలో ఎక్కువగా వ్యాపారస్తులు ఉంటారు. వీరి యొక్క గుర్తే తులము, అంటే తూకం అన్నమాట.
వ్యాపార లక్షణము మనకు వీరి యొక్క గుర్తులోనే, త్రాచు సింబల్లోనే మనకు కనిపిస్తుంది. అలా ఎక్కువ శాతం వీళ్ళు సొంతంగా బిజినెస్లు చేసుకోవటానికి ఇష్టపడతారు. కానీ ఉద్యోగస్తులు కూడా ఉంటే ఉండవచ్చు, కానీ ఎక్కువ శాతం ఏంటంటే వ్యాపారస్తులే ఉంటారు. అలా వీరికి ఎక్కువగా బిజినెస్ మైండ్ సెట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జీవితంలో మంచిగా సంపాదించాలనే కసి, పట్టుదల, చాలా ఆరాటంతో, చాలా ఆతృతతో, చాలా ఆశతో ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క కష్టానికి తగ్గట్లుగానే దైవానుగ్రహం వలన వీరికి కూడా కలిసి వస్తుంది. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలు పడ్డారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఇప్పుడు ఈ రోజు కూడా కోటేశ్వరులు అయినప్పటికీ వీరిలో కొంతమంది వాళ్ళు కూడా మంచి బిజీగా ఉంటారు. వాళ్ళకు కూడా రెస్ట్ అనేది ఉండదు. ఒక్కొక్కసారి తినటానికి టైం ఉండదు, నిద్రపోవటానికి టైం ఉండదు. అలా ఏంటంటే బిజీగా ఉంటూ ఉంటారు. ఏ పని చేసినా కూడా ఒక్కొక్కసారి కలుసుబాటు ఉండదు, అన్నీ ఎదురొస్తూ ఉంటాయి. అలా వీరికి ఏంటంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలా వాటి కోసం ఎంతగానో రాత్రి పగలు కూడా కష్టపడుతూ ఉంటారు. అయితే వీరికి కుటుంబ జీవితం అనేది చాలా బాగుంటుంది. తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి ఏంటంటే గ్రహాలు మొత్తం కూడా అనుకూలంగా మారతాయి. దానివల్ల వీరికి విపరీతమైనటువంటి అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అనేవి వస్తాయి. ఆర్థిక పరంగా వీరికి మంచి కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. భాగస్వామి యొక్క సపోర్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఆగిపోయిన పనులు ఏదన్నా ఉన్నా కూడా పెండింగ్లో ఉన్నవి అవి కూడా వీరికైతే పూర్తవుతాయి. ఈ 3 రోజుల్లో మీకు అంత అనుకూలంగా ఉంటుంది. అప్పుల బాధ నుంచి కూడా మీకు విముక్తి లభించే అవకాశం అనేది ఉంటుంది. అయితే మీ జీవితంలో కొన్ని రకాల మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ తులారాశి వారికి ఏంటంటే ముక్కు మీద కోపం ఉంటుందండి. ఖచ్చితంగా వీరి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి కొంచెం ఒక మాట రెట్టించినా కూడా వెంటనే కోపం అనేది వచ్చేస్తుంది. అయితే ఆ కోపం వెనకమాల చాలా ప్రేమ కూడా ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారిని మనం చూసినట్లయితే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా అందంగా ఉంటారు. అలాగే అందమైనటువంటి మనస్సును కూడా కలిగి ఉంటారు. అందరితో చక్కగా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. వీరికి అబద్ధాలు మాట్లాడటం అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళని పూర్తిగా దూరం పెట్టేస్తారు. ఏదైనా సరే నీతి, నిజాయితీ, కట్టుబాట్లకు విలువనిచ్చే వ్యక్తులు ఈ తులారాశి వారు. వీటి వల్ల ఏంటంటే చాలామంది కూడా వీళ్ళని ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇంకా చెప్పాలంటే కుటుంబం కోసము, నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. ఆ కుటుంబ సభ్యుల అంటే వారిని బాగా ఉంచాలి అనేటటువంటి తపనతోటి వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా వీరు వాళ్ళకు తోడుగా ఉండి వాళ్ళకి ఎటువంటి లోటు అనేది రాకుండా చూసుకుంటూ ఉంటారన్నమాట. కనీసం కుటుంబం మీద, కుటుంబ సభ్యుల మీద ఏగన కూడా వాళ్ళనివ్వరు. అంత కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటారు కుటుంబాన్ని వీళ్ళు. అలాగే వీళ్ళేంటంటే ఎవరిని మోసం చెయ్యరు.
ఎదుటి వాళ్ళని మోసం చేసి మనకు ఆశ ఉంది కదా, తపన ఉంది కదా అని చెప్పేసేసి ఒకళ్ళ నెత్తిన చేయబెట్టి సంపాదించాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోరు. వీళ్ళ కష్టం మీద వీళ్ళు ఎదగాలని అనుకుంటారే కానీ పక్కన వాళ్ళ మీద ఎదగాలని చెప్పేసి ఎప్పుడూ కూడా అనుకోరు. కానీ ఎదుటి వాళ్ళే వీళ్ళని ఇబ్బంది పెట్టి మోసం చేసే అవకాశం అనేది ఉంటుంది. ఎంత చేసినప్పటికీ కూడా వీరి యొక్క అదృష్టవశాత్తు వాళ్ళు వీళ్ళని ఏం చేయలేరండి. వీళ్ళు ఎంత చేసినా కూడా వీళ్ళు గట్టిగా నిలబడతానే ఉంటారు. అది వారిది వారికే తిప్పికొట్టిద్ది. వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. అలాగే ఈ tularashi వారు ఇప్పటిదాకా కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, బాధలు ఎన్నైతే పడి ఉన్నారో అవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. అవన్నీ కూడా ఇప్పటి నుంచి ఏంటంటే మీరు పడ్డ కష్టం ఇక చాలు, మీకు ఇంకా అంటే విశ్రాంతి, మనశ్శాంతి అనేది కావాలి. అంటే ఓపిక ఉంటే చేసుకోవచ్చు, కానీ కాకపోతే ఇదివరకు అంతగా కష్టపడకుండా కాస్త విశ్రాంతి అనేది మీకు కావాలి. మీకు అదృష్టం నేను తోడుగా ఉంటానంటూ చక్కగా పలకరిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. మీరు చేసే చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, మంచిగా ధనలాభాలు చూసి సంతోషపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మీకు మొట్టమొదటి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇంకా మీకున్నటువంటి అప్పులు ఏదైతే ఉంటాయో ఆ అప్పులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా చక్కగా మీకు సకాలంలో జరిగిపోతాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏదన్నా మొండి బకాయిలు ఉంటే అవి మీ చేతికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టారు గతంలో, అలాంటి పెట్టుబడులు పెట్టినటువంటి వాటికి మంచి లాభాలు అనేవి వస్తాయి. ఇప్పటి నుంచి మీకు అదృష్టం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా మీకు వస్తుందన్నమాట. మీకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా చేకూరుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి సక్సెస్ అనేది ఉంటుంది. డబ్బు పరంగా మీకు విపరీతంగా కలిసి వస్తుంది. మీరు ఎప్పుడు చూడనంత డబ్బును చూసి చాలా సంతోషపడతారు. మీకున్నటువంటి దరిద్ర బాధలు, సమస్యలు ఏదన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. చక్కగా మీరు అనుకున్న దానికన్నా కూడా మంచి జీవితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు, అంతగా సంతోషపడతారనమాట. ఇది మొట్టమొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త వచ్చేటప్పటికి ఎవరైతే ఈ tularashi వారిలో కొంతమంది చదువుకునే వాళ్ళు, ఉద్యోగస్తులు కూడా ఉంటారు కదా, వీళ్ళేంటంటే గత కొంతకాలంగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు. అలాంటి వారికి త్వరలోనే మంచి ఉద్యోగం లభించే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ tularashi వారికి ఏంటంటే మీ యొక్క టాలెంట్ని బట్టి మీకు ఉద్యోగాలు ఇవ్వటము, మీరు ఏవైతే శాలరీస్ ఒకటి అనుకున్నారో మీరు ఊహించిన దానికన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఎక్కువ శాలరీ చెప్తారు. అది విన్నప్పుడు మీరు చాలా సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీ టాలెంట్ని అక్కడ మీరు తక్కువగా అంచనా వేసుకున్నారు, కానీ మీ యొక్క ఆ యొక్క సంబంధించి ఏదైతే ఉంటాయో ఆ డీటెయిల్స్ మొత్తం చూసిన తర్వాత వాళ్ళు మీ యొక్క టాలెంట్ని గుర్తిస్తారు. మీ యొక్క మాటల్లో ఉన్నటువంటి తెలివితేటలను కూడా అవతల వారు అర్థం చేసుకుంటారు.
మీరేంటంటే ఎక్కడ తగ్గమాకండి. అంటే ఎప్పుడూ కూడా మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ముఖ్యము. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు కాపాడుకుంటే చాలు, అందరూ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. కాబట్టి అది మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. ఇది రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త వచ్చేటప్పటికి విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. చక్కగా చదువుకుంటారు, మంచి స్థాయికి చేరుతారు. వీరు చదువుకునే కాడ తోటి విద్యార్థులతో పోలిస్తే వీరు ఖచ్చితంగా నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. ఎందుకంటే విద్యార్థులకు విద్య చక్కగా అమురుతుంది. కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు మా పిల్లలు సరిగ్గా చదవరు అని చెప్పేసి భావిస్తూ ఉంటారు. మీ పిల్లలు చదవరు అని చెప్పి అది మీరు అనుకోవటమేనమ్మా. ఎందుకంటే తులారాశి వారిలో ఉన్న పిల్లలు ఏంటంటే చాలా యాక్టివ్గా ఉంటారు. ఆటపాటల్లో సరదాగా ఉండటం వీళ్ళకి చాలా ఇష్టము. పప్పు సుద్దల్లాగా ఒకే చాట కూర్చొని గంటలు గంటలు చదవటం ఇలా వీరికి ఇష్టం ఉండదు. వీరేంటంటే చదివేది కాసేపు కూసేపు అయినా సరే శ్రద్ధగా చదువుతారు. దానివల్ల వీరు మంచి సక్సెస్లో మార్కులు అనేవి తోటి విద్యార్థుల కన్నా కూడా ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి 24 గంటలు పుస్తకాలు తీసి చదివితేనే శ్రద్ధ ఉన్నట్లు కాదు. తల్లిదండ్రులకు భయం అనేది ఉంటుంది, కాదని అంటల్లా అలా. కానీ మీరైతే మాత్రం పిల్లల గురించి భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. మీ పిల్లలైతే మాత్రం చక్కగా చదువుతారు. ఇది మీరు మూడవ శుభవార్తగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకైతే మంచి విద్య లభిస్తుంది, మంచి స్థాయికి చేరుకుంటారు. అలాగే వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు అనేవి వస్తాయి. ఏదైనా ఇబ్బందులు ఉంటే అలాంటి ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అయితే వీరికి మానసిక ఒత్తిడి అంటే టెన్షన్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. తులారాశి వారిని మనం చూసినట్లయితే ప్రతి దానికి కూడా టెన్షన్ పడతారు. కూల్గా ఉంటారు కానీ ఒక్కొక్కసారి టెన్షన్ పడుతూ ఉంటారనమాట. ఇంకేంటంటే ధైర్యంగా అట్లా ఉన్నట్లుగా ఉంటారు కానీ కొన్ని కొన్ని విషయాల కాడ ఏంటంటే వీరికి టెన్షన్ అనేది తెలియకుండానే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. కొన్ని పనుల్లో ఒక్కొక్కసారి ఏంటిది అని చెప్పేసి కొంచెం కంగారు పడుతూ ఉంటారు. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఈ మధ్య ఎక్కువగా కనిపిస్తున్నాయండి. వీరేంటంటే బండి మీద నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బండి మీద నడిచేటప్పుడు ఈ తులారాశి వారికి వీరు జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఎదుటివారు ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి మీరేంటంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. బండి మీద అది నడిపేటప్పుడు మీరు కూడా కాస్త స్లోగా వెళ్ళండి. ఎందుకంటే మీకు కొంచెం ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే క్షణకాలంలో మరి ఈ మధ్య మనకి చాలా రకాలైనటువంటి ప్రమాదాలు చూస్తున్నాము. ఒక్క క్షణంలో రెప్ప వేసి రెప్ప మూసి రెప్ప తెరిచేలోపు ఏం జరుగుతాయో తెలియని రోజులైపోయినాయి. కాబట్టి జాగ్రత్త, స్పృహ అనేది తప్పకుండా మీకు అవసరమవుతాయన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ తులారాశి వారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. సరదాగా ఉండాలి, సరదాగా కాస్త అంటే ఎక్కువగా బిజీగా ఉంటా ఉంటారు. కానీ అలా కాస్త టైం దొరికిన ఏంటంటే సరదాగా ఉండటము, దైవారాధన చేసుకోవటము, సరదాగా ఏదైనా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళటము, ఇలాంటివి చాలా బాగా ఇష్టపడతారనమాట. అలా చాలా వరకు సరదా మనుషులు కూడా వీళ్ళు. అంటే అన్ని రకాల సుగుణాలు ఈ tularashi వారిలో ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి వీరికి పరిస్థితులు అనేవి అస్సలు అనుకూలంగా ఉండవు. దానివల్ల ఎన్నో రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంకా వీరిని మనం మనసుతో చూసినట్లయితే వీరికి జాలి గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే ఖచ్చితంగా సహాయం చేస్తారు. ఎవరైతే ఈ tularashi వారిని నమ్ముతారో నమ్మిన వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వాళ్ళకి ఎప్పుడూ కూడా మోసం చేయాలి, అన్యాయం చేయాలని చెప్పేసి అనుకోరు. జీవితంలో ఏదైనా సాధించాలనేటటువంటి గొప్ప పట్టుదల, దృఢ సంకల్పం అనేవి ఉంటాయి. వాటి కోసం రాత్రింపగళ్ళు కష్టపడుతూనే ఉంటారు. మంచి భవిష్యత్తు కావాలి, భవిష్యత్తు బాగుండాలి, ఒక మంచి ఇల్లు ఉండాలి, మంచి కారు ఉండాలి, మంచిగా డబ్బు అనేది రేపు మాకు 33వ రోజున ఉండాలి అని చెప్పేసి మంచి భవిష్యత్తు గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. దానికి తగ్గ కష్టాన్ని కూడా వాళ్ళు పడటానికి ఇప్పుడే సిద్ధపడతారు. వయసులో ఉన్నప్పుడే డబ్బు బాగా సంపాదించి ఏది కూడా లోటు లేకుండా సంతోషంగా బ్రతకాలని చెప్పేసి ఈ tularashi వారి యొక్క ఆరాటము. అలాగే వీరికి ఏంటంటే దైవానుగ్రహం కూడా వీరికి అనుకున్నట్లుగానే జరిగేలా చేస్తుంది. జీవిత భాగస్వామి మీద కూడా చాలా ప్రేమగా ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క సపోర్టు, సలహాలు కూడా వీరు తీసుకుంటూ ఉంటారు. జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఇక మీకు మీ ఇంట్లో ఒక దైవం తిరుగుతుంది అని చెప్పేసేసి మనం చెప్పుకున్నాం కదండి. ఆ దైవం మరి ఎవరో కాదు, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో గల్లు గల్లు మని గజ్జల శబ్దంతో తిరుగుతూ ఉంటుందన్నమాట. అందుకే మీకు చూడండి, గత కొంతకాలం నుంచి బాగా కలుసు బాధలు ఉంటాయి, బాధలు లేవని చెప్పేసి నేను అంటలేదండి. ఎంత పెద్ద కోటేశ్వరుడికైనా ఖచ్చితంగా కష్టాలు బాధలు అనేవి సహజం, అవి మానవ సహజం అన్నమాట. అలాగ మీకు కూడా ఉంటాయి. కానీ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం వలన మీరు గత కొంతకాలం నుంచి డబ్బు పరంగా మంచిగా చూడగలుగుతున్నారు. మీరు గమనించుకోండి. కాకపోతే ఈ మాట కొంతమంది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అంటే కొంతమంది ఏదన్నా ఒకళ్ళిద్దరికి డబ్బు పరంగా ఇబ్బందిగా ఉంటే ఉండవచ్చు, కానీ డబ్బు అనేది ఉంటుంది. కొంతమందికి చూసుకున్నట్లయితే ఈ tularashi వారికి చాలా బాగా డబ్బు అనేది వీళ్ళకి మంచిగా కలిసి వస్తుందండి. అసలు నిజంగా మాకు కూడా ఇంత అసలు ఇంత మేము అనుకోలేదే అని చెప్పేసేసి చాలాసార్లు వీళ్ళకి వీళ్ళే ఆశ్చర్యపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లో తిరగటం అంటే సామాన్యమైన విషయమా అండి? ఆ తల్లి యొక్క ఆ యొక్క కరుణా కటాక్షాల కోసము ఎన్నో పూజలు చేసి, ఎన్నో వ్రతాలు చేసి, ఎన్నో నోములు నోచుకు, ఎన్నో ఉపవాసాలు చేసి, అమ్మా తల్లి నీ యొక్క అనుగ్రహం మా మీద ఉంచు, నీ యొక్క చల్లని చూపు మా మీద ఉంచు అని చెప్పేసేసి ఇంట్లో నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎంతగానో చేసేవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకేంటంటే ఒక్కొక్కసారి అంత గబుక్కున ఆ తల్లి యొక్క చూపు అనేది కలగదనమాట.
కానీ ఈ తులారాశి వారి యొక్క రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం అన్నమాట. కాబట్టి ఈ తులారాశి వారి దగ్గర ఎప్పుడూ కూడా డబ్బు అనేది ఆడుతూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుంది కాబట్టి ఈ మధ్య మీకు ఎప్పుడు చూడనంత ధనాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. మరి ఆ తల్లి ఇంట్లో తిరగటం అంటే సామాన్యమైనటువంటి విషయమా అండి? అది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఇళ్లలో దీపారాధనలు కూడా చేస్తూ ఉంటారు, దైవాన్ని బాగా నమ్ముతారు. ఇంట్లో ఎప్పుడు కూడా తులారాశి వారికి దీపం వెలుగుతూనే ఉంటుంది. ఎప్పుడన్నా కుదరని సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో తప్ప ఎక్కువగా దీపారాధన చేస్తూ ఉంటారు. వీరి ఇంట్లో కావచ్చు, వీరి యొక్క వ్యాపార స్థలంలో కావచ్చు. మీకు రాత్రిపూట పడుకుంటే అర్ధరాత్రి సమయంలో గళ్ళు గళ్ళు మని గజ్జల శబ్దం కూడా వినిపిస్తుంది. దాన్ని విని మీరు కంగారు పడాల్సిన పని లేదు. వీరికి ధైర్యము మొండితనం ఎక్కువగా ఉంటాయండి. వీళ్ళు భయపడరు, అసలు భయపడాల్సిన అవసరం కూడా లేదంటున్నా. ఒకవేళ కొంతమంది ఎవరన్నా భయపడుతుంటే, ఎందుకంటే అది అదృష్టమైనటువంటి ఒక శబ్దం, ఆ తల్లి యొక్క కాలి గజ్జల శబ్దం అన్నమాట. ఆ తల్లి మీ ఇంట్లో తిరుగుతుంది, మీకు ఇంకా కలిసి వస్తుంది. ఇప్పటి నుంచి చూడండి, మీరు పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకుంటారు, పెద్ద పెద్ద ఆస్తులు కొనుక్కోగలుగుతారు, మీరు కార్లు, బంగ్లాలు, మంచి స్టేటస్, మీ యొక్క వ్యాపారాల్లో మంచిగా ఎదుగుదల, మీకు కుటుంబ పరంగా చూడండి ఎంత బాగుంటుందంటే అసలు మిమ్మల్ని చూసి పక్కన వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారనమాట. అంత బాగా మీకు కలిసి వచ్చింది, అంత బాగా మీకు అదృష్ట అవకాశాలనే ఉన్నాయన్నమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఇంట్లో ఆ తల్లికి ప్రతి శుక్రవారం కూడా తప్పకుండా ఆవు నేతితో దీపం వెలిగించండి. అలా చేయటం వలన మీకు ఇంకా అష్టైశ్వర్య ప్రాప్తి ఇంకా వరిస్తుందన్నమాట. అంటే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీకు కలుగుతుంది. ఆ తల్లి దగ్గర చక్కగా 2 మట్టి ప్రమిదలు తీసుకొని ఆ మట్టి ప్రమిదలు తమలపాకుల మీద పెట్టేసేసి మీరేం చేస్తారంటే ఆ తమలపాకు కొంచెం పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి, మట్టి ప్రమిదలు కూడా కొంచెం చక్కగా పసుపు కుంకుమ బొట్టు పెట్టేసేసి ఆవు నెయ్యి పోసి చక్కగా 2 ఒత్తులు వేసేసి ప్రతి శుక్రవారం కూడా గంధము కుంకుమ పుష్పాలతో ఆ తల్లికి అలంకరణ చేసి చక్కగా పాలతో చేసినటువంటి నైవేద్యం కానివ్వండి, లేదా బెల్లం ముక్క కానివ్వండి, 2 అరటి పండ్లు కానివ్వండి, ఖర్జూరాలు కానివ్వండి, ఏవైనా సరే ఆ తల్లికి చక్కగా సమర్పించేసి మీరు ప్రతి శుక్రవారం కూడా తప్పకుండా, మరీ కుదరకూడని కొన్ని సందర్భాల్లో తప్ప దాదాపుగా ప్రతి శుక్రవారం ఆ తల్లికి ఇంట్లో దీపం వెలిగించండి ఆ తల్లి దగ్గర. అలా చేయటం విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరూ కలిసి ఉన్నటువంటి చిత్రపటం దగ్గర మీరు దీపారాధన చెయ్యండి. చాలామంది ఏంటంటే లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి పటానికి ఒక్క తల్లి దగ్గర ఏంటంటే అలా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కానీ లక్ష్మీదేవి భర్త విష్ణుమూర్తి, విష్ణుమూర్తిని కూడా ఎవరైతే పూజిస్తారో, విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఉన్నటువంటి చిత్రపటం దగ్గర ఎవరైతే ఇట్లా దీపం వెలిగిస్తారో అప్పుడు ఆ తల్లి ఇంకా తొందరగా కరుణా కటాక్షాలు అనేవి మనకు దక్కుతాయన్నమాట. తల్లి మురిసిపోతుంది. మురిసిపోయి తన భర్తతో కలిసి తనను పూజ చేస్తున్నప్పుడు ఆ తల్లి మీ యొక్క కోరిన కోరికలన్నీ తీరుస్తుంది. మీకు మంచిగా ఆర్థిక పరంగా కలిసి వచ్చేటట్లుగా చేస్తుంది. మీకు అదృష్టం అనేది విపరీతంగా అన్ని రకాలుగా కలిసి వచ్చేటట్లుగా చేస్తుంది అనమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. అంతేకాని లక్ష్మీదేవి ఒక్క పటం ముందలే అలా ఎప్పుడు కూడా చేయాలని అనుకోమాకండి. చాలామంది, కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు అన్న విషయంతో మనం ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుంది. దానివల్ల అఖండ రాజయోగం అనేది పడుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఇప్పటి వరకు మీకు తగిలే కొన్ని ప్రమాదాల నుంచి మిమ్మల్ని ఆ తల్లి కాపాడుతూనే వస్తుందన్నమాట. ఎందుకంటే ఆ తల్లి మీరు బయటకు వెళ్ళినా ఇంట్లో ఉన్నా ఆ తల్లి మీ వెన్నంటూ ఉండి ఎప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూనే ఉంటుంది. అలాగే ఈ శుక్రవారాల్లో ఒక కొబ్బరికాయను కూడా కొట్టండి. ఇంట్లో కొబ్బరికాయ కొడితే చాలా మంచిదన్నమాట. కొబ్బరికాయలో మనకి త్రిమూర్తులు కొలువై ఉంటారు. కొబ్బరి నీరు అనేది మనకు గంగాజలంతో సమానము, ఎవ్వరు తాకని నీరు కాబట్టి ఇలా మనకి చక్కగా కొబ్బరికాయ కొట్టడం వల్ల కూడా అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. గోవుకు ఆహారంగా ఏదైనా తినిపిస్తూ ఉండండి. మనకు గోవులో కూడా ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మీకు దగ్గరలో గోవులు ఉంటే గోవుకు పచ్చిగడ్డిని కానీ, లేకపోతే ఏదైనా పండ్లు కానీ, కూరగాయలు కానివ్వండి. ఇంకా కొన్ని అంటే మనం అన్నం పెట్టకూడదండి. అన్నం కాకుండా ఇక నానబెట్టిన పెసలు కావచ్చు, నానబెట్టిన శనగలు కావచ్చు, నానబెట్టిన బొబ్బర్లు కావచ్చు, ఇలాంటివి బెల్లంతో కలిపి మీరు పెట్టండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు అనుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చక్కగా ఇలా చేయండి. ఇదండి మీకు ఈ 3 రోజుల్లో మీరు వినేటటువంటి శుభవార్తలు, మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి దైవం, మీరు చేయాల్సినటువంటి పనులు ఇవన్నమాట. అర్థమైంది కదండి తులారాశి వారికి ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరి కొంతమంది తులారాశి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించిన వారు అవుతారు. తద్వారా ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది ఇంకా మీ మీద ఉండి మీరు ఇంకా మంచిగా ఎదిగే అవకాశాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినప్పుడు హైప్ వస్తుంది, అక్కడ కూడా హైప్ ఇవ్వండి. అలాగే మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ని చేయటం వలన మీ యొక్క మనోవాంఛ సిద్ధిస్తుంది. మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.